భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణం, ఛత్తీస్గఢ్ తో విద్యుత్ కొనుగోళ్లపై విచారణకు హాజరయ్యారు కోదండరాం, రఘు. అక్రమాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. గతంలో పిటిషన్ వేసిన వివరాలను విచారణ కమిషన్కు అప్పగించారు.
అగ్రిమెంట్ అర్జెన్సీ పేరుతో మీరు 2014లో ఎంఓయూ చేసుకున్నారు. అది ఆపరేషనలైజ్ అయింది 3 సంవత్సరాల తర్వాత 2017లో. ఇంత తొందరపాటులో మీరు ఆ ఎంఓయూ చేయవలసినటువంటి అవసరం లేదు. అప్పటికీ కేంద్ర ప్రభుత్వం చెప్తూనే ఉంది, 4-4.5 రూపాయలతో మేము మీకు కరెంటు సప్లై చేయగలమని. వాటన్నింటినీ బేఖాతరు చేస్తూ వాళ్ళు ఇవాళ ఈ సరఫరా చేయటం అనేది సమంజసం కాదు. ఇది ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు. అనవసరంగా ప్రజల నెత్తిన నష్టాలను రుద్దినం. ఇవాళ డిస్కంలన్నింటినీ కూడా ట్రాన్స్కోలు, జెంకో అన్ని కూడా ఇవాళ అప్పుల పాలై ఉన్నాయి. సుమారు 81,000 కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసేటువంటి అధికారము, అర్హత ఏ ప్రభుత్వం.
ఛత్తీస్గఢ్ తో 2000 మెగావాట్లకు ఒప్పందం చేసుకుంటే 200 మెగావాట్లు కూడా రాలేదన్నారు రఘు. విద్యుత్ కొనుగోలులో కాంపిటేటివ్ బిడ్డింగ్కు వెళ్తుంటే రేట్లు తగ్గేవన్నారు.
మనకు అసలు ఎంత విద్యుత్ కావాలి, వాళ్ళతోనూ ఒప్పందం చేసుకుంది 1000 మెగావాట్లు అయితే మొత్తం వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు విద్యుత్తును సరఫరా చేసేసరికి విద్యుత్ సంస్థలకు షెడ్యూలింగ్లో చాలా సమస్యలు వచ్చాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా జస్టిస్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అట్లనే ఛత్తీస్గఢ్కు సంబంధించినంత వరకు మార్వా పవర్ ప్లాంట్తో 1000 మెగావాట్ల ఒప్పందం చేసుకుంటే అదనంగా ఇంకో 1000 మెగావాట్లు కావాలనేసి మన రాష్ట్రం ఎంఓయూ కుదుర్చుకుంది ఛత్తీస్గఢ్ తోటి. ముఖ్యంగా ఇక్కడ ప్రధానమైన లోపం ఏంటంటే ఈ అదనపు 1000 మెగావాట్లకు సంబంధించి ఏ పవర్ ప్లాంట్ నుంచి విద్యుత్ వస్తుంది, దానికి ఫ్యూయల్ ఏంటి, ఎక్కడ దానికి అయ్యే ఖర్చు ఎంత, క్యాపిటల్ కాస్ట్ ఎంత, ఏ వివరాలు లేకుండానే మన తెలంగాణ రాష్ట్రం అప్పట్లో అదనపు 1000 మెగావాట్ల.